Hi hello friends, welcome to my channel. Friends, ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే ఈ రోజైతే జ్యోతి ద్వారా సునంద అయితే అలేఖ్య గురించి నిజం తెలుసుకోబోతుంది. అలేఖ్య కావాలనే మళ్ళీ ఇక సునంద గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీలో అడుగు పెట్టబోతుంది. ఎలాగైనా అలేఖ్యకు మన ఇద్దరం కలిసి సరైన విధంగా బుద్ధి చెప్పాలని జ్యోతి అయితే సునంద దగ్గరికి వచ్చి సునందను కలిసి అలేఖ్య గురించి మాట్లాడుతూ ఉంటుంది. మరిక జ్యోతి సునంద ఇద్దరు కలిసి అలేఖ్యకు ఎలా బుద్ధి చెప్పబోతున్నారో, అలేఖ్య కంపెనీలో అడుగు పెట్టాక మరిక సునంద ఏం చేయబోతుంది అనేది తెలుసుకోవాలంటే వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ రోజైతే జీవన ప్లాన్తో అలేఖ్య అయితే సునంద గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీలో అడుగు పెట్టాలని ఆదిత్యకు కాల్ చేసి జాబ్ గురించి అడుగుతుంది. అప్పుడే ఇక ఖాళీగా ఉండడంతో ఆదిత్య సరే అని చెప్పి అలేఖ్యకు జాబ్ ఇస్తాడు. ఇదంతా తెలుసుకున్న ఇక జ్యోతి అయితే ఎలాగైనా అలేఖ్య ఆ కంపెనీలో జాబ్లో జాయిన్ అవుతానంటుంది. తను ఎంత చెప్పినా వినిపించుకోవడం లేదు, తన మొండి పట్టు విడవటం లేదు. కాబట్టి ఇక నేను సునంద గారికి ఈ విషయం చెప్పి సునంద గారితో మాట్లాడాలి. ఇక రేప నుండి ఇక 10 డేస్ దాకా ఆనంది ఆదిత్యను ఇక కంపెనీకి రానివ్వకుండా అన్నీ కూడా శశికాంత్ సునందే ఇక కంపెనీ వ్యవహారాలు వహించేటట్లు చేయాలి. అప్పుడు ఇక అలేఖ్యకు దిమ్మ తిరిగిపోతుంది. ఆదిత్య కోసం ఆ కంపెనీలో అడుగుపెట్టిన అలేఖ్యకు బుద్ధి చెప్పాలంటే నేను ఇక సునంద గారితో మాట్లాడవలసిందే అని ఇక జ్యోతి అయితే సునందతో మాట్లాడడానికి సునంద ఇంటికి వస్తుంది. ఇక జ్యోతిని చూసిన సునంద అయితే, ఏంటి జ్యోతి ఇలా వచ్చారు, ఫోన్ కూడా చేయకుండా సడన్ సర్ప్రైజ్ ఇచ్చావేంటి అని చెప్పి చాలా సరదాగా మాట్లాడుతూ ఉంటుంది. అప్పుడే ఇక జ్యోతి అయితే, సునంద గారు మీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడడానికే వచ్చాను. ఇక మొన్న అలేఖ్య చేసింది నీకు తెలుసు కదా, అసలు అలేఖ్య ఎందుకు అలా చేసిందో అర్థం కావట్లేదు. శ్రీను అంటే ఇష్టంతోనే శ్రీనుతో వెళ్ళిపోయింది, కానీ శ్రీనుతో శోభనం అంటే తనకు నచ్చటం లేదు. ఇక ఆ రోజే కుట్టి శోభనం, ఇటు తన శోభనం, రెండు శోభనాలు కూడా ఆపేసింది. అసలు ఇలా ఎందుకు ప్రవర్తిస్తుంది ఆ పిల్ల? ఎలాగైనా ఆ పిల్ల మనసు మార్చాలని మా ఇంట్లో పెట్టింది ఆ గంగవ్వ. అయినా కూడా అలేఖ్య ప్రవర్తన మారట్లేదు. మళ్ళీ మళ్ళీ ఇక ఆదిత్య వైపే తన మనసు మల్లుతుంది. ఇక మళ్ళీ మీ కంపెనీలో చేరాలని జాబ్ కోసం ఆదిత్యకు కాల్ చేసి ఇక రేపే జాయిన్ అవ్వబోతుంది. నేను ఎంత చెప్పినా వినిపించుకోవడం లేదు. మా కంపెనీలో జాబ్ ఉందని చెప్పినా కూడా లేదు, నా ఆదిత్యకు ముందుగానే మాట ఇచ్చాను, నేను ఇక ఆ కంపెనీలోనే జాబ్ చేస్తాను, ఆదిత్య కంపెనీలోనే అని చెప్పి ఇలా గట్టిగా చెప్పేస్తుంది. ఏదో ఒకటి చెయ్యాలి. మళ్ళీ ఇక కుట్టి ఆదిత్య మధ్యలో అలేఖ్య రావాలని చూస్తుంది. ఇక మనిద్దరం ఏదైనా ప్లాన్ వేసి ఇక అలేఖ్యకు బుద్ధి చెప్పాలి, లేకుంటే మళ్ళీ ఇక ఏదో ఒకటి చేస్తుంది అలేఖ్య.
అని చెప్పి ఇక జ్యోతి అయితే సునందతో మాట్లాడుతూ ఉంటుంది. అప్పుడే ఇక సునంద అయితే అవునా, మళ్ళీ ఇక మా ఆఫీస్లో ఇలా జాబ్లో జాయిన్ అయిందా, మళ్ళీ కుట్టీకి ఇక ఇలా ఇబ్బంది పెట్టడానికి అక్కడ చేరింది, ఆదిత్యను తన వైపుకు తిప్పుకోవడం కోసమే ఇక ఇలాంటి ప్రయత్నాలు చేస్తుంది. అలేఖ్య తను మనసు మార్చుకొని శ్రీనును పెళ్లి చేసుకోలేదు. ఆదిత్య మీద ఉన్న ప్రేమతో ఎలాగైనా ఆదిత్యను దగ్గర చేసుకోవాలనే, ఇక ఆదిత్యకు దగ్గరగా ఉండాలనే శ్రీను దగ్గర ఉందని ఇప్పుడు అర్థమైంది. తనకు ఎలా బుద్ధి చెప్పాలో నాకు బాగా తెలుసు జ్యోతి గారు అని ఇక సునంద అంటూ ఉంటుంది. అప్పుడే ఇక జ్యోతి గారైతే సరే, ఇక మీ దగ్గర ఏదైనా సమస్యకు పరిష్కారం దొరుకుతుందనే నీ దగ్గరికి వచ్చాను, చెప్పండి, ఇక నాకు చేతనైన సహాయం నేను చేస్తాను. ఇక నా కుట్టి సంతోషంగా ఉండాలి, నీ కొడుకు ఆదిత్య సంతోషంగా ఉండడం నీకు కావాలి, వాళ్ళిద్దరి సంతోషాన్ని కోరుకునేది మనమే కదా, కాబట్టి ఇక వాళ్ళ కోసం మనం ఏదైనా చెయ్యాలి అని ఇక ఇలా జ్యోతి సునంద అయితే మాట్లాడుకుంటూ ఉంటారు ఆనంది ఆదిత్య గురించి. ఇక జీవన అయితే అక్కడ పక్కా ప్లాన్తోనే అలేఖ్యను ఆఫీస్లోకి దింపేస్తుంది. ఇక అలేఖ్య అడుగు పెట్టక ముందే జీవన ఆదిత్య ఆనందికి మధ్య గొడవలు పెడుతుంది. ఇక ఆదిత్య అలేఖ్యను జాబ్లో జాయిన్ కమ్మంటే నువ్వు వేరే అమ్మాయిని జాయిన్ చేస్తావా, బావగారి మాట అంటే నీకు లెక్కలేదా అని చెప్పి ఇలా ఆదిత్యను రెచ్చగొట్టి వాళ్ళిద్దరి మధ్య గొడవ పెట్టాలని చూస్తుంది జీవన అయితే. కానీ ఆనంది చాలా కూల్గా సరేనండి, ఇక ఈ అమ్మాయి క్యాన్సిల్ చేసేస్తాను, అలేఖ్యని రేప నుండి జాబ్లో జాయిన్ అవ్వమని చెప్పండి అని ఇక ఇలా ఆనంది అయితే అంటూ ఉంటుంది. దాంతో ఇక ఆదిత్య జీవన అయితే కూల్ అయిపోతారు. ఇక ఇక్కడ జ్యోతి సునంద అయితే ఎలాగైనా అలేఖ్యకు బుద్ధి చెప్పాలని ప్లాన్ వేసుకుంటారు కదా. ఇక జ్యోతి అయితే ఇలా అంటూ ఉంటుంది, ఇక అలేఖ్యకు బుద్ధి చెప్పాలంటే నువ్వు ఆఫీస్కు వెళ్ళంది తప్పదు సునంద గారు, నువ్వు రంగంలోకి దిగితేనే ఆ అలేఖ్య పని పట్టొచ్చు అని ఇక ఇలా జ్యోతి అంటూ ఉండగా అప్పుడే ఇక సునంద అయితే తప్పకుండా జ్యోతి గారు, రేప నుండి కంపెనీకి నేను కూడా వెళ్తాను, ఆనంది ఆదిత్య జీవన చైతన్యతో పాటు నేను కూడా వెళ్ళి ఆ అలేఖ్యకు ఎలా బుద్ధి చెప్పాలో నాకు తెలుసు అని ఇక అంటూ ఉంటుంది సునంద అయితే. అప్పుడే ఇక జ్యోతి అయితే సరే మరి ఇక నేను వెళ్ళొస్తాను, ఎలాగైనా ఇక నువ్వు అలేఖ్య అక్క నుండి వచ్చేలా బయటకు వచ్చేలా చేయి, అలేఖ్యను మా కంపెనీలోనే మాకు సంబంధించిన జాబ్ ఉంది, అందులోనే అలేఖ్యను పెట్టుకోవాలనుకుంటున్నాము, కానీ తను వినిపించుకోవడం లేదు, నువ్వు కంపెనీలో అడుగు పెడితే ఇక నీ బాధను తట్టుకోలేక తనంతట తానే మా కంపెనీకి మా దగ్గర వర్క్ చేయడానికి రావాలి, అలా ఇబ్బంది పెట్టాలి నువ్వు అలేఖ్యను అని చెప్పి జ్యోతి అయితే అంటూ ఉంటుంది. దాంతో ఇక సునంద అయితే తప్పకుండా జ్యోతి గారు, ఇక అలేఖ్య మా కంపెనీలో ఎక్కువ రోజులు ఉండదు, నేను ఉండనివ్వను కదా, ఇక మీరు నాకు చెప్పారు కదా, మీరు ప్రశాంతంగా ఉండండి, అంతా నేను చూసుకుంటాను, ఆ అలేఖ్యకు ఎలా బుద్ధి చెప్పాలో అలా చెప్తాను, వినకపోతే వాళ్ళ నాన్నకు కాల్ చేసి దాన్ని ఏకంగా ఇక్కడ నుండి లేకుండా శాశ్వతంగా వాళ్ళ నాన్న తీసుకెళ్లేలా చేస్తాను అని చెప్పి సునంద అయితే జ్యోతికి ధైర్యాన్ని ఇస్తుంది. అప్పుడే ఇక జ్యోతి అయితే సరే అని చెప్పి ఇక తన ఇంటికి వచ్చేస్తుంది.
ఇక ఆఫీస్ నుండి ఆనంది, జీవన, ఆదిత్య ఇంటికి వస్తారు. ఇంటికి ఆనంది డల్గా రావడం చూసి సునందకు అర్థమవుతుంది, ఏంటి ఈరోజు ఆనంది ఇంత డల్గా ఉంది, ఆదిత్య జీవన హ్యాపీగా ఉన్నారు, ఏం జరుగుంటుంది? ఇక ఆనంది అలేఖ్య కంపెనీలో అడుగు పెడుతుందని ఇలా డల్గా వస్తుందా, ఏమైందో అడగాలని చెప్పి ముందుగా ఆదిత్య దగ్గరికి సునంద వెళ్ళి, ఏంట్రా ఆనంది డల్గా కనిపిస్తుంది, ఏం జరిగింది, ఆఫీస్లో ఏమైనా గొడవ జరిగిందా మీ ఇద్దరి మధ్య అని ఇక అంటూ ఉండగా, లేదమ్మా, ఇక అలేఖ్య జాబ్లో జాయిన్ అవుతానంటే ఆనంది వేరే అమ్మాయిని పెడతానన్నది. అప్పుడే ఇక నేను వద్దని చెప్పి అలేఖ్యనే రేప నుండి మన కంపెనీలో జాబ్ కోసం రమ్మన్నాను. అది ఆనందికి నచ్చటం లేదు అంతే, ఇక అందువల్లనే కొంచెం డల్గా ఉందేమో, ఇక బాగానే ఉంది, మా ఇద్దరి మధ్య ఎలాంటి గొడవలు లేవమ్మా. పాపం అలేఖ్య ఖాళీగా ఉండి ఇక ఏం చేయాలో అర్థం కాకుండా చాలా బోరింగ్గా ఉందని నాకు కాల్ చేసింది. అప్పుడే మన ఆఫీస్లో ఇక ఒక జాబ్ ఖాళీగా ఉంది, ఆ జాబ్ ఇక అలేఖ్యకు ఇచ్చేసానమ్మా. నిన్ను డాడీని ఇక ఆనందిని అడగకుండా నేను ఇలాంటి డిసిషన్ తీసుకున్నాను, ఇక నేను చేసింది తప్పైతే నన్ను క్షమించండి అమ్మా అని చెప్పి ఆదిత్య అయితే సునందతో అంటూ ఉంటాడు. అప్పుడే ఇక సునంద అయితే నువ్వు జాబ్ ఇవ్వకపోయినా ఇక ఒగలాడి అలేఖ్య ఇచ్చేలా చేస్తుంది, దాని గురించి నాకు తెలుసు కదా, ఇక నేను రేప నుండి కంపెనీలో అడుగుపెట్టి దాని అంతు తేలుస్తాను. ఇక నా కొడుకు కోడలి మధ్య వచ్చి మళ్ళీ చిచ్చు పెట్టి వాళ్ళిద్దరి మధ్య గొడవలు పెట్టి నా కొడుకును తన వైపుకు తిప్పుకోవాలని ఏదో కుట్ర చేస్తుంది ఆ అలేఖ్య, నాకు తెలుసు అని చెప్పి ఇక సునంద తన మనసులో అనుకుంటూ ఇక పైకి మాత్రం సరే ఆదిత్య, ఇక నువ్వు తప్పు చేయలేదు, ఇక ఆ అమ్మాయికి జీవితానికి ఒక వెలుగునివ్వాలనుకున్నావు, జాబ్ ఇస్తే ఆ అమ్మాయికి అన్ని ఖర్చులు ఇక అందులోనే చూసుకుంటుంది కదా, ఇక ఇలా ఆదాయాన్ని ఇవ్వాలనుకున్నావు, దాంట్లో తప్పు లేదు అని చెప్పి సునంద అయితే అంటూ ఉంటుంది. అప్పుడే ఇక సునంద అయితే ఆదిత్యతో, ఆది రేప నుండి నేను కూడా మన ఆఫీస్కు వస్తున్నాను, నేను మీ నాన్న అందరం కలిసి వర్క్ చేద్దాం అని ఇక సునంద అంటూ ఉంటుంది ఆదిత్యతో. ఆ మాట విన్న ఆదిత్య అయితే, ఏంటమ్మా నువ్వు నాన్న ఇంకా ఆఫీస్కు రావడం ఏంటి, మేమందరం ఉన్నాం కదా, చైతన్య, జీవన, నేను, ఆనంది, మేము చూసుకుంటాం కదా, మీరెందుకమ్మా ఇంకా కష్టపడడం అని ఇక ఆదిత్య అనడంతో, లేదురా మేము ఆఫీస్కి రావడం ఇప్పుడు చాలా ఇంపార్టెంట్, ఇక నేను ఆఫీస్కు రావాల్సిందే, నువ్వేం చెప్పినా నేను వినను, నాతో పాటు మీ నాన్నగారు కూడా వచ్చేస్తారు అని ఇక ఇలా సునంద అంటూ ఉంటుంది. ఇక ఆదిత్యకైతే ఏం అర్థం కాదు, అసలు మమ్మీ డాడీ ఏంటి ఇలాంటి నిర్ణయం తీసుకున్నారు, వాళ్ళు ఇన్నాళ్ళు రానిది ఇప్పుడు ఆఫీస్కు వస్తామంటున్నారేంటి అని ఇక ఆదిత్య ఆలోచిస్తూ ఉంటాడు. ఇక జీవన అయితే రేప నుండి సునంద ఇక ఇలా ఆఫీస్కు వస్తుందని తెలుసుకొని జీవనకు దిమ్మ తిరిగిపోతుంది. ఏంటి అక్కడ ఇక అలేఖ్య జాబ్లో జాయిన్ అవుతుందని సంతోషంగా ఉంది, కానీ రేప నుండి అత్తయ్య ఆఫీస్లో అడుగు పెడుతుందా, ఇక నా పని అలేఖ్య పని అయిపోయినట్టే, ఇక ఎప్పుడు కూడా అత్తయ్యకు మా మీదనే కన్ను, మేమేం చేస్తున్నాము, మేమేం మాట్లాడుకుంటున్నామో అదే వింటుంది. ఇక ఆనందిని మెచ్చుకుంటూ మమ్మల్ని తిడుతూ ఉంటుంది ఇక ఆఫీస్లో కూడా. ఎందుకంటే ఆఫీస్ గురించి అన్ని వర్క్స్ ఆనంది చాలా ఫాస్ట్గా చాలా తెలివిగా చేస్తుంది. కానీ నేను అలేఖ్య అలా చెయ్యలేం కదా. ఇక ఇప్పుడు మమ్మల్ని అత్తయ్య తిట్టడానికే ఆఫీస్కు వస్తుందా, ఇక అలేఖ్య అడుగు పెడుతుందని చెప్పి ఇక ఇప్పుడు అత్తయ్య ఆఫీస్కు వస్తున్నట్టుంది అని ఇక జీవన అయితే ఇక ఇలా అనుకుంటూ ఉంటుంది. వెంటనే ఈ విషయం అలేఖ్యకు చెప్పాల్సిందే అని ఇక అలేఖ్యకు కాల్ చేస్తుంది జీవన అయితే. జీవన కాల్ లిఫ్ట్ చేసిన అలేఖ్య అయితే, ఏంటి జీవన అంతా అక్కడ బాగానే ఉన్నారు కదా, ఇక ఆదిత్య ఏం చేస్తున్నాడు అని ఇక అంటూ ఉండగా, నీ ఆదిత్య ఏం చెయ్యట్లేదు, నువ్వు రేప నుండి ఇక కంపెనీలో జాయిన్ అవుతున్నావు కదా, ఇక నీతో పాటు మా ఆంటీ కూడా రేప నుంచి ఆఫీస్కు రాబోతుంది, ఆంటీ అంకుల్ అందరూ కూడా మా ఇంట్లో వాళ్ళందరూ కూడా రేప నుంచి ఆఫీసులోనే ఉండబోతున్నారు. ఎందుకంటే మా అత్తయ్యకు ఆ ఆఫీస్లో ఆదిత్య బావు గారు నీకు జాబ్ ఇచ్చారని తెలుసుకున్నారు. అందుకే ఇక అత్తయ్య ఆఫీస్లో అడుగు పెడుతుంది. ఇక రేప నుండి ఎలా ఉంటుందో ఏమో ఆఫీస్, నాకు చాలా భయంగా ఉంది అలేఖ్య అని ఇక జీవన అయితే అలేఖ్యకు కాల్ చేసి చెప్తుంది. ఇక అలేఖ్య కూడా ఆ మాటలు విని ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి నా ఆదిని ఇక దక్కించుకోవాలి, నా ఆదిని దగ్గర చేసుకోవాలనుకుంటే మళ్ళీ ఇక సునంద గారు ఇలా ఆఫీస్లో అడుగు పెట్టడం ఏంటి, ఇక ఇంట్లోనే నేను అస్సలు నచ్చను ఆవిడకు, ఇక ఆఫీస్లో ఇక నేను చేసే ప్రవర్తన ఇక నా పనితీరు అస్సలు నచ్చదు, ఇక నన్ను ఏం చేస్తుందో ఎలా అంటుందో ఎన్ని మాటలు అంటుందో అందరి ముందని చాలా భయపడుతూ ఉంటుంది అలేఖ్య అయితే. అక్కడ జాబ్ చేయడం కంటే ఈ జ్యోతి దగ్గర జాబ్ చేయడమే బెటర్ అని ఇక తన మనసులో అనుకుంటుంది. కానీ ఒక్కరోజైనా వెళ్ళాలి కదా కంపెనీకి అని ఇక ఈ రోజైతే తప్పనిసరిగా వెళ్ళాల్సిందే, ముఖ్యమైన రోజు ఈ రోజే కదా, ఫస్ట్ రోజు అని చెప్పి ఇక ఇలా చాలా స్టైల్గా అలేఖ్య అయితే సునంద గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీలో అడుగు పెడుతుంది. ఇక తన స్టైల్ చూసిన సునందకైతే ఇక దిమ్మ తిరిగిపోతుంది. ఈవిడ ఇక ఇందులో ఎందుకు అడుగుపెట్టిందో నాకు బాగా అర్థమయ్యింది, నా ఆది కోసమే ఇది ఇందులో అడుగుపెట్టింది, లేకుంటే దీనికి పని చేయడం ఏం కర్మ, ఇక దీని ప్రవర్తన నాకు బాగా అర్థమైందని చెప్పి తన మనసులో సునంద అయితే చాలా తిట్టుకుంటూ ఉంటుంది అలేఖ్య గురించి. ఇక ఎవరి పనిలో వాళ్ళు నిమగ్నమై ఉంటారు. ఇక ఆఫీస్లో ఆఫీస్ పనులు మాత్రమే చేయాలి, ఇంటి విషయాల గురించి పట్టించుకోకూడదనేది ఇక ఆనంది ఇక ఉద్దేశం కదా. అలానే ఇక అందరికి కూడా అలాంటి ఉద్దేశంతో వర్క్ చేసుకుంటూ ఉంటారు. కానీ ఇక ఇలా లంచ్ టైం కాగానే జీవన అయితే అలేఖ్య దగ్గరికి వస్తుంది. ఇక ఇలా అంటూ ఉంటుంది, ఏంటి అలేఖ్య ఎలా ఉంది కొత్త ఆఫీస్ ఎలా ఉందని అడుగుతూ ఉండగా, చాలా బాగుంది జీవన, కానీ ఆంటీ నాతో మాట్లాడడానికి వచ్చింది, ఇక నేను చాలా భయపడిపోయాను ఏమంటుందో ఏమో అని చెప్పి, కానీ చాలా కూల్గా మాట్లాడింది. అలేఖ్య నీకు ఈ జాబ్ చాలా అవసరం కాబట్టి చాలా సిన్సియర్గా ఆనందిలాగే నువ్వు కూడా సిన్సియర్గా వర్క్ చేయి, తప్పకుండా నీకు ఈ జాబ్ ఇక అవసరం వస్తుందని చెప్పి చాలా కూల్గా మాట్లాడింది అని ఇక ఇలా అంటూ ఉంటుంది అలేఖ్య అయితే జీవనతో.
అప్పుడే ఇక జీవన అయితే ముందుగా మా అత్తయ్య అలాగే మాట్లాడుతుంది, తర్వాత చెప్తుంది నీ సంగతి. నీ సంగతి చెప్పడానికే కదా మా అత్తయ్య ఈ కంపెనీలో మళ్ళీ అడుగుపెట్టింది. ఇక ఒక్క మాటకే మురిసిపోతున్నావా? ఇక నీ ఉద్దేశం ఎలా ఉంటుంది, నీ మాటలు ఎలా ఉంటాయని తెలుసుకోవడానికే ఇక చిన్న రాయి వేసింది మా అత్తయ్య. కానీ ఇక నీకు 2 రోజులు 3 రోజుల వరకు మా అత్తయ్య అంటే ఏంటో తెలుస్తుందాగు అని చెప్పి జీవన అయితే అంటూ ఉంటుంది. అప్పుడే ఇక అలేఖ్య అయితే సరే జీవన, ఈ రోజుకు మాత్రం బాగానే ఉంది, ఇక నా ఆదినే చూడలేకపోయాను, ఆదితో మాట్లాడలేకపోయాను, అడ్డుగా సునంద, ఆనంది, శశికాంత్ వీళ్ళందరూ నాకు కాపలుగా ఉంటున్నారు, నన్ను ఆదిని కలవనివ్వకుండా చేస్తున్నారు అని ఇక అలేఖ్య అంటూ ఉంటుంది. వాళ్ళు ఉన్నదే అందుకు కదా, ఇక నువ్వు ఆదిత్య కలవకుండా ఉండాలి, ఆనంది ఆదిత్య ఒకటి కావాలి, వాళ్ళిద్దరిని కలపాలనేదే కదా వీళ్ళందరి ప్లాను, ఇంకా అలా కాకుండా ఎలా ఉంటారు అని చెప్పి జీవన అలేఖ్య అయితే ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక అప్పుడే సునంద అయితే ఏంటి వీళ్ళిద్దరు ఏదో మాట్లాడుకుంటున్నారు అంటే అలేఖ్యకు జాబ్ రావడానికి జీవనే కారణమై ఉంటుందా, వీళ్ళిద్దరూ ఏం మాట్లాడుకుంటున్నారు ఇంతసేపు అనిక సునంద అయితే దూరంగా జీవనను అలేఖ్యనే గమనిస్తూ ఉంటుంది. ఇక ఇది ఒక్క రోజుకు వదిలేద్దాం, తర్వాత రేప నుండి కూడా వీళ్ళిద్దరి మధ్య ఏదైనా డిస్కషన్ జరిగితే వీళ్ళిద్దరూ ఇలానే మాట్లాడుకుంటే అప్పుడు చూద్దాం అని చెప్పి సునంద అయితే ఇలా ఇక క్యాజువల్గా తీసుకుంటుంది వీళ్ళ మాటలు మొదటి రోజైతే. తర్వాత మళ్ళీ రెండవ రోజు వస్తుంది అలేఖ్య అయితే జాబ్లోకి. ఇక రెండవ రోజు రాగానే ఇక జీవన అలేఖ్య ఒకే దగ్గర కూర్చొని చాలా కబుర్లు చెప్పుకుంటూ ఉంటారు. సునంద కొంచెం లేటుగా వస్తుంది, అసలు ఏం జరుగుతుందో చూడాలి, అలేఖ్య జీవన మధ్య ఏదైనా సీక్రెట్ విషయాలు ఉన్నాయా, వీళ్ళిద్దరు ఇంత క్లోజ్గా ఉండటం ఏంటి, ఒకప్పుడు ఈ అలేఖ్యకు జీవనకు పడేదే కాదు మొదట్లో, కానీ రోజు రోజుకి వీళ్ళిద్దరి మధ్య స్నేహం మరింత ఎక్కువైంది. వీళ్ళిద్దరి మధ్య ఉన్న ఇక విషయం ఏంటో తెలుసుకోవాలని చెప్పి సునంద అయితే ఈరోజు ఆఫీస్కు లేటుగా వస్తుంది. దాంతో ఇక సునంద ఈరోజు ఆఫీస్కు రావట్లేదని చెప్పి వీళ్ళైతే ఫుల్ ఎంజాయ్ చేస్తూ ఉంటారు ఆఫీస్లో. ఇక ఆదిత్య దగ్గరికి వెళ్ళి ఆదిత్యతో ఇలా మాట్లాడుతూ ఉంటుంది అలేఖ్య అయితే, ఏంటి ఆదిత్య, నా మీద నీకు ఎంతో ప్రేమ ఉండేది, అలా నన్ను మర్చిపోయి నువ్వు ఆనందిని ఇంత తొందరగా భార్యగా ఒప్పుకొని తనతో సంతోషంగా ఎలా ఉండగలుగుతున్నావు? నేను మాత్రం నిన్ను ఇక చూడకుండా మాట్లాడలేక అస్సలు ఉండలేకపోతున్నాను. ఆ శ్రీనుగాడు దగ్గరికి వస్తేనే నాకు చాలా కంపరంగా ఉంది, నువ్వే గుర్తొస్తున్నావు అది అని చెప్పి ఇలా మాట్లాడుతూ ఉంటుంది. ఇక ఆదిత్య దగ్గరికి వెళ్ళి అలేఖ్యతే అదంతా కూడా సీసీ కెమెరాలో ఆనంది సునంద చూస్తూ ఉంటారు జీవన అలేఖ్య మాట్లాడుకునే మాటలు. ఇక మళ్ళీ జీవన వెళ్ళిపోగానే అలేఖ్య ఆదిత్య దగ్గరికి వెళ్ళి ఆదిత్యతో మాట్లాడుతూ ఉండడం అవన్నీ కూడా చాటుగా ఇక్కడ ఇక అత్త కోడలు సునంద ఆనంది చూస్తూ ఉంటారు. ఇక దీనికోసమే ఇది ఇక్కడికి వచ్చింది, ఆదిత్య కోసం, ఆదిత్యతో మాట్లాడడం కోసమే.
ఇదంతా జీవనే చేయిస్తుంది అలేఖ్యతో అని ఇక అర్థమైపోతుంది సునందాకైతే. ఇక వీళ్ళిద్దరి సంగతి నేను చెప్తాను, నేను అడుగు పెట్టిందే ఈ జీవనను ఈ అలేఖ్యను ఇక నుండి పంపించడానికి. జీవనకు బుద్ధి చెప్పి అలేఖ్యను మెడ పట్టుకొని ఇక్కడ నుండి గెంటేస్తాను. ఇక అలేఖ్యను ఎలాగైనా జ్యోతి దగ్గరే ఉంచాలి, జ్యోతి దగ్గరే వర్క్ చేసేలా చెయ్యాలి. అందుకే నేను ఆఫీస్లో అడుగు పెట్టాను ఆనంది. ఇక నిన్నొక్కదాన్ని వీళ్ళందరూ కలిసి గెలవనివ్వరు, ఇక నిన్ను ఇలా ఇక చేతగాని దానిలాగా వదిలేస్తారు. అందుకే ఇక నేను నీకు అండగా ఉండాలని చెప్పి మళ్ళీ ఆఫీస్లో అడుగు పెట్టానమ్మా, నీ జీవితం చక్కదిద్దడానికే అని ఇక ఇలా సునంద అయితే ఆనందితో అంటూ ఉంటుంది. అప్పుడే ఇక ఆనంది అయితే తన అమ్మ జ్యోతమ్మతో పాటు తన అత్తయ్య సునంద కూడా తనకు అండగా ఉన్నందుకు చాలా సంతోషంగా ఫీల్ అవుతూ ఉంటుంది. కానీ ఆదిత్యకు మాత్రం అలేఖ్య అంటే ఇప్పుడు అస్సలు ఇష్టం ఉండదు. తన భార్య ఆనంది అంటేనే పంచప్రాణాలు. అలేఖ్య ఎన్ని మాటలాడినా ఎన్ని చెప్పినా తనకు మాత్రం తన మీద కొంచెం కూడా ప్రేమ కలగదు. ఇక ఇలా చాలాసేపు నుండి మాట్లాడుతూ ఉండగా సునందకు కోపం వస్తుంది. అలేఖ్య అని గట్టిగా అరుస్తుంది ఆదిత్య రూమ్ దగ్గరికి వచ్చి. అప్పుడే ఇక ఒక్కసారిగా స్టన్ అయి అలేఖ్య అయితే చూస్తూ ఉంటుంది. ఏంటత్తయ్య అని ఇక అంటూ ఉండగా, నోర్ముయ్, అత్తయ్య ఎవరు నీకు, నడువు, నువ్వు ఎందుకు నా కొడుకు క్యాంటీన్లో ఇక్కడున్నావు, ఇక్కడేం పని నీకు అని ఇక చాలా గట్టిగా అరిచేస్తూ ఉంటుంది సునంద అయితే. దాంతో ఇక అలేఖ్య అయితే నాకు కొంచెం ప్రాబ్లం సాల్వ్ చేయడానికి ఇక్కడికి ఆదిత్య దగ్గరికి వచ్చాను, నాకు అర్థం కావట్లేదు అని ఇక ఇలా అంటూ ఉంటుంది అలేఖ్య అయితే. అవన్నీ చెప్పడానికి ఆనంది ఉంది, నీకు బాస్ ఆనంది, నీకేమైనా డౌట్ ఉంటే ఆనంది దగ్గరికి వెళ్ళాలి, క్లియర్ చేసుకోవాలి, అంతేకాని ఆదిత్య దగ్గరికి రావడం ఏంటి, నువ్వు ఆనందికి పిఏ, ఆ విషయం మర్చిపోయావా అని ఇక సునంద అయితే చాలా గట్టిగా వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. ఆ మాటలు విని అలేఖ్య అయితే సునందకు ఎదురు చెప్తుంది, ఏంటి నేను ఆనంది దగ్గరికి వెళ్ళాలా, ఆనంది నాకు బాసా? లేదు, నేను ఆనందిని ఇక బాస్ అని ఎప్పటికీ ఊహించుకోలేదు, అది నాకు శత్రువు అని ఇక అంటూ ఉండగా ఆ మాట విన్న సునంద అయితే అలేఖ్య చెంప పగలగొడుతుంది. ఏమన్నావు, ఆనంది నీకు శత్రువా? ఎందుకు నీకు శత్రువు? ఇక నీ ప్రాణాలను కాపాడింది అందుక నీకు శత్రువు, నీకు మంచి జీవితాన్ని ఇవ్వాలనుకుంది, ఇక నిన్ను సొంత చెల్లెలి కంటే ఎక్కువగా చూసుకొని తన కన్న వాళ్ళ దగ్గర కొన్నాళ్ళు నిన్ను అలా ఉండమని చెప్పింది, అందుక నీకు శత్రువు, నీ మంచి కోరే వాళ్ళు నీకు శత్రువులు ఎలా అవుతారా అలేఖ్య అని చెప్పి గట్టిగా ఒకటి లాగి పెడుతుంది అలేఖ్యనైతే సునంద. అప్పుడే ఇక అలేఖ్య అయితే చాలా ఏడుస్తూ, ఏంటి నన్ను కొట్టేస్తారా, మీకు ఎంత ధైర్యం అని ఇక ఇలా సునందకు ఎదురుగా మాట్లాడుతూ ఉంటుంది అలేఖ్య అయితే. దాంతో ఇక ఆఫీసులో చాలా పెద్ద గొడవ అవుతుంది. ఇక అలేఖ్య తన మనసులో ఉన్నది మొత్తం చెప్పేస్తుంది. నేను ఆది కోసమే శ్రీనుని పెళ్లి చేసుకున్నాను, నేను ఎప్పటికైనా నా ఆదిని దక్కించుకుంటాను. ఇక ఆనంది ఇక ఆస్తి కోసం ఆదిత్యను పెళ్లి చేసుకుని ఆదిత్యను నాకు దూరం చేసింది, నన్ను ఆదిత్యను విడదీసిన రాక్షసి ఆనంది అని చెప్పి ఆనందిని చాలా తిడుతూ ఉంటుంది అలేఖ్య అయితే. దాంతో ఇక సునందకు అర్థమైపోతుంది, శ్రీనుని ఇష్టంతో పెళ్లి చేసుకోలేదు, ఇలా కావాలనే చేసుకుని మళ్ళీ వీళ్ళిద్దరి మధ్య గొడవలు చేస్తుంది. కాబట్టి వెంటనే నేను వాళ్ళ డాడీకి కాల్ చేసి ఇక్కడ ఆఫీస్ నుండే నేరుగా తనని తీసుకెళ్ళమని చెప్పాలని ఇక అలేఖ్య తండ్రికి కాల్ చేస్తుంది సునంద అయితే. దాంతో ఇక తన తండ్రి అయితే సరే అని చెప్పి ఈ రోజైతే సునంద గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీలో పనిచేస్తున్న అలేఖ్య దగ్గరికి వచ్చి, నువ్వు ఎవరి జీవితంలో అడుగు పెట్టొద్దు, నువ్వు ఇక అందరినీ సంతోషంగా ఉండేటట్లు చూడాలి అని నీకు ఆ రోజే చెప్పాను. ఇక నువ్వు అలా చెప్పినట్టు చేస్తాను, శ్రీనును పెళ్లి చేసుకొని హ్యాపీగా ఉంటాను, ఆనంది ఆదిత్య జీవితంలోకి వెళ్ళనని చెప్పి మళ్ళీ ఇక వీళ్ళిద్దరి మధ్య గొడవలు పెట్టాలని చూస్తావా పద అని చెప్పి అలేఖ్య తండ్రి అయితే అలేఖ్యను లాక్కొని ఇలా వెళ్తూ వెళ్తూ ఉంటాడు. అలేఖ్య చెయ్యి పట్టుకొని గట్టిగా లాక్కొని అలేఖ్య తండ్రి అయితే అప్పుడే ఇక అలేఖ్య అయితే లేదు, నేను నీ దగ్గరికి రాను, నాకు ఆది కావాలి, నా ఆది కోసమే నేను బ్రతుకుతున్నాను, నా ఆది లేకుంటే నేను చచ్చిపోతాను, నీతో పాటు నేను రాను అని చెప్పి అలాగే అంటూ ఉంటుంది తన నాన్నతో కూడా అలేఖ్య. దాంతో ఇక ఆనంది, సునంద, శశికాంత్ అయితే కోపంగా తనను తీసుకెళ్ళండి, ఇక శ్రీనుకి భార్యగా ఇక్కడ ఉండి తను చేస్తున్నది ఇలాంటి పని అని చెప్పి ఇక సునంద అయితే ఈ రోజైతే అలేఖ్య తండ్రికి కాల్ చేసి అలేఖ్య తండ్రిని రప్పించి ఇక తనను తన కూతుర్ని ఇక తన తండ్రికి అప్పగించేస్తుంది. ఇక ఈ విధంగానైతే ఇక సునంద అలేఖ్యను ఇలా దిమ్మ తిరిగే షాక్ ఇవ్వబోతుంది అలేఖ్యకు. సునంద ఇచ్చిన షాక్కి అలేఖ్యకు జీవనకైతే దిమ్మ తిరిగిపోతుంది. ఇలా జ్యోతి సహాయంతో విషయం తెలుసుకున్న సునంద ఇలా చేయబోతుంది. చూద్దాం మరిక ఇప్పుడు అలేఖ్య తన తండ్రితో పాటు వెళ్ళబోతుందా, మరి ఇక ఇంకేం చేయబోతుంది, ఇక ఆదిత్యను దక్కించుకోవడం కోసం తన ప్రాణాలకేమైనా హాని కలిగించుకోబోతుందా అనేది చూడాలి. ఇక వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.